అందరికీ నమస్కారం. Welcome back our channel. ఈరోజు మనం మన పిఎఫ్లో ఉన్న టోటల్ అమౌంట్ అంటే మన జాబ్ మానేసిన తర్వాత పిఎఫ్లో ఉన్న మొత్తం అమౌంట్ అయితే విత్డ్రావల్ చేసుకోవచ్చు Form 19 ద్వారా. అయితే మనం జాబ్లో ఉన్నప్పుడు పిఎఫ్ విత్డ్రా చేసుకునేది పిఎఫ్ అడ్వాన్స్. అది మనం ఇప్పుడు PF 19 గురించి తెలుసుకుందాం. అది ఎలా పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఎలా పిఎఫ్ అమౌంట్ను ఎలా విత్డ్రావల్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. నేను చెప్పేది కేవలం ఎంప్లాయర్ మరియు ఎంప్లాయర్ షేర్ గురించే, ఇందులో పెన్షన్ విత్డ్రావల్ చేయడం గురించి లేదు. కేవలం పిఎఫ్ ఫుల్ అమౌంట్ గురించి మాత్రమే చెప్పడం జరిగింది. ఒకవేళ పిఎఫ్ పెన్షన్ ఫుల్ అమౌంట్ ఎలా విత్డ్రావల్ చేయాలో కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా మనం మన ఈపీఎఫ్ఓ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మన యూజర్ నేమ్, ఐడి, మన పాస్వర్డ్తో లాగిన్ కండి. ఈ లాగిన్ కంటే ముందు కూడా మనం Form 19 విత్డ్రావల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మనం మన పిఎఫ్లో మనం జాబ్ బంద్ చేసిన తర్వాత మన పిఎఫ్ అకౌంట్లో మన డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది రిజిస్టర్ అయి ఉండాలి. అంటే డేట్ ఆఫ్ ఎగ్జిట్ అనేది చూపించాలి మనం. అలా అయితేనే మనం పిఎఫ్లో ఉన్న Form 19 ద్వారా ఫుల్ అమౌంట్ అనేది తీసుకోవచ్చు. డేట్ ఆఫ్ ఎగ్జిట్ ఎలా చేయాలనే వీడియో కావాలంటే మన ఛానల్లో ఆ వీడియో ఉంది. మీ డేట్ ఆఫ్ ఎగ్జిట్ అయిన తర్వాత మీ యూఎన్ఎన్ నెంబర్ మరియు మీ పాస్వర్డ్తో లాగిన్ కండి. లాగిన్ అయిన తర్వాత ఫస్ట్ మీ డేట్ ఆఫ్ ఎగ్జిట్ రిజిస్టర్ అయిందా లేదా చెక్ చేసుకుని ఆ తర్వాత పిఎఫ్ విత్డ్రా చేసుకోండి.
మనం ఎగ్జిట్ డేట్ వేసుకున్న తర్వాత సేమ్ మన ఆన్లైన్ సర్వీసెస్లోకి వచ్చేసి ఇక్కడ మీకు క్లెయిమ్ ఫామ్ 31 30 అని చూపిస్తుంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే అడగడం జరుగుతుంది. మీకు క్లెయిమ్ కావడానికి బ్యాంక్ అకౌంట్ నెంబర్ అయితే ఇక్కడైతే ఎంటర్ చేయండి. సేమ్ ఎలా ఉందో అలా ఎంటర్ చేసిన తర్వాత వెరిఫై పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మీరు కిందికి వస్తే ప్రొసీడ్ ఫర్ ఆన్లైన్ క్లెయిమ్ ఉంది, దీనిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మనం మన ఎగ్జిట్ డేట్ అప్డేట్ అయిందా లేదా ఇక్కడ కనిపిస్తుంది, మీరు ఒకసారి చూడండి. మీరు చూసుకున్నట్టయితే ఆల్రెడీ డేట్ ఆఫ్ లివింగ్ ఇక్కడ మనం 4th update చేసాం. ఆటోమేటిక్గా ఇక్కడ 4th October అని రావడం జరిగింది. షార్ట్ సర్వీసెస్ ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మనం ఎగ్జిట్ డేట్ని కూడా అప్డేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత పిఎఫ్ ఫుల్ అమౌంట్కు ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఓన్లీ PF withdrawal form 19 ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. ఇంతకుముందు మనం ఒకవేళ పిఎఫ్ ఎగ్జిట్ డేట్ చేయకముందుకైతే మనకు కేవలం పిఎఫ్ అడ్వాన్స్ ఫామ్ 31 మాత్రమే చూపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మనం చూసుకుంటే ఓన్లీ PF withdrawal form 19 అలాగే పెన్షన్ కూడా చూపిస్తుంది, స్కీమ్ సర్టిఫికేట్ కూడా 10C కూడా చూపిస్తుంది. ఫస్ట్ అయితే మనం ఫుల్ పిఎఫ్ అమౌంట్ అనేది విత్డ్రావల్ చేద్దాం. Form 19 పైన క్లిక్ చేయండి. ఇక్కడ ఫామ్ 15G అని అడుగుతుంది, అది ఇప్పుడు మనకు అవసరం లేదు. ఇప్పుడు మన ఎంప్లాయీ అయితే అడ్రస్ అయితే ఫుల్ అడ్రస్ మీ ఆధార్లో ఏ విధంగా ఉందో ఆ విధంగా అయితే మీ అడ్రస్ అనేది ఇక్కడ మెన్షన్ చేయండి. ఇక్కడైతే మీకు సంబంధించిన పూర్తి అడ్రస్ని అయితే ఎంటర్ చేయండి. నేనైతే ఫుల్ అడ్రస్ అయితే ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను.
సిటీ ఏదైతే ఉందో అదే, మీ సిటీ ఏది ఉందో అదే ఎంటర్ చేయండి. మీ సిటీ అంటే మీ మండల్. పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి ఖచ్చితంగా. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కింద గెట్ మొబైల్ ఓటీపీ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని అయితే ఇక్కడ ఖచ్చితంగా ఎంటర్ చేసేయండి. ఇక్కడ మీరు ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత validate OTP and submit claim పైన క్లిక్ చేయండి, అంతే. ఇక్కడ మీకు చూసుకోవచ్చు, mobile OTP hand verified, final withdrawal claim for submitted successfully, PF final withdrawal అని చూపించింది కదా. ఇప్పుడు మీ పిఎఫ్ అకౌంట్లో ఉన్న అమౌంట్ మొత్తం కూడా మీకు ఇప్పుడు వితిన్ 10 వర్కింగ్ డేస్ లోపల మీ బ్యాంక్ అకౌంట్కి అనేది రావడం జరుగుతుంది. ఇదండి ఈరోజు వీడియో. మన పిఎఫ్ అకౌంట్ నుంచి మొత్తం అమౌంట్ జాబ్ బంద్ చేసిన తర్వాత మన పిఎఫ్ అమౌంట్ మొత్తం ఎలా విత్డ్రా చేసుకోవడం వీడియోలో తెలుసుకున్నారు కదా. ఖచ్చితంగా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ మీ క్లెయిమ్ సంబంధించి ఫామ్ కూడా రావడం జరిగింది. ఇదండి ఈరోజు video. Thank you for watching.